D seven news ప్రేక్షకులకు నమస్కారం. మనం ఆరోగ్యంగా ఉండేందుకు వ్యాయామం చేయడం, వేళకు భోజనం చేయడం, పౌష్టికాహారం తీసుకోవడం ఎంత అవసరమో, శరీరం బాహ్యంగా శుభ్రంగా ఉండాలన్నా కూడా మనం రోజు స్నానం చేయడం అంతే అవసరం. కానీ కొందరు వాతావరణం చల్లగా ఉంటే స్నానం చేసేందుకు బద్దకిస్తుంటారు. రెండు లేదా మూడు రోజులకు ఒకసారి స్నానం చేస్తుంటారు. కానీ ఇలా చేయకూడదని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. వాతావరణం చల్లగా ఉంటే వేడి నీటితో స్నానం చేయాలి. దీంతో అనేక లాభాలను పొందవచ్చని వారు అంటున్నారు.
కొందరు నీళ్లను బాగా మరిగించి వేడిగా ఉన్నప్పుడు వాటితో స్నానం చేస్తారు. కొందరు గోరువెచ్చని నీటితో స్నానం చేస్తారు. అయితే నీళ్లు మరీ వేడిగా ఉండకూడదు, లేదంటే చర్మంపై నెగిటివ్ ప్రభావాన్ని చూపిస్తుంది. ఇక గోరువెచ్చని నీటితో స్నానం చేయడం వల్ల అనేక లాభాలు ఉంటాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. రోజంతా పనిచేసేవారు, శారీరక శ్రమ చేసేవారు రోజుకు రెండు సార్లు స్నానం చేయాలి. ముఖ్యంగా రాత్రిపూట గోరువెచ్చని నీటితో స్నానం చేయాలి. దీంతో ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. మైండ్ రిలాక్స్ అవుతుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. నాడి మండలం వ్యవస్థ ప్రశాంతంగా మారుతుంది. దీంతో శరీరంలో ఎండార్ఫిన్లు రిలీజ్ అవుతాయి. దీంతో శరీరంలో ఎండార్ఫిన్లు రిలీజ్ అవుతాయి. వీటిని ఫీల్ గుడ్ హార్మోన్లను అంటారు. ఇవి నాడీ మండలం వ్యవస్థకు ఉత్తేజం చేస్తాయి. దీంతో నీరసం, అలసట తగ్గుతాయి. దీనికి చురుగ్గా పనిచేసేందుకు కావాల్సిన శక్తి లభిస్తుంది. మైండ్ యాక్టివ్ గా మారుతుంది. బద్ధకం పోతుంది. ఆందోళన, కంగారు, ఒత్తిడి, కోపం వంటి సమస్యలు ఉన్నవారు గోరువెచ్చని నీటితో స్నానం చేస్తే ఈ సమస్యలన్నిటి నుంచి ఒకేసారి బయటపడవచ్చు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.